హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో మన ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఈరోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు నచ్చితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా తగ్గాయి. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు మనకి రెండు రాష్ట్రాల్లోని యాభై ఒక వెయ్యి నూట ఇరవై రూపాయలు ఉంది. ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల మూడు వందల తొంభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలో భారీ తగ్గింపు అయితే ఉంది. ఇంక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే ఉందన్నమాట. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో కూడా నిన్నటికి ఈ రోజుకి భారీ తగ్గింపు అయితే కనిపిస్తుంది. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని వన్ కిలో వెండి ధర ఎనభై నాలుగు వేల రూపాయలు అయితే ఉంది. నిన్నటికి రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching. Have a great day.